కొత్తపేట తెలుగు తిరుగులేని శక్తిగా మారుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బడుగువాణిలంక గ్రామ వైఎస్సార్ సిపి నాయకులు చొప్పెళ్ల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షులు వీరరాజు ఆదరణలో స్వతహాగా నాలుగు బస్సుల్లో పది ఆటోలు ఇరవై ఐదు బైక్ల మీద వచ్చి ఎమ్మెల్యే చెర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరిన మూడు వందల మంది టీడీపీ జనసేన కార్యకర్తలు కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్దిలో అగ్రగామిగా నిలిపి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందిస్తూ మా ఇంటికి పెద్ద కొడుకులా అని అన్ని విధాలా ఆదుకుంటున్న చిర్లా జగ్గిరెడ్డి వెంటే మేము నడవాలనుకుని ఊరు ఊరంతా జన జగ్గిరెడ్డిని కలిసి నేడు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు బడుగువాన్లంక గ్రామస్తులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి కండువాలు కప్పి ఎమ్మెల్యే చిర్లా జగ్గిరెడ్డి వారిని సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు ఒక ప్రవాహం మాదిరిగా ముఖ్యంగా అక్కజిల్లమ్మలు అలాగే అన్నదమ్ములంతా కూడా ఒకే మాట మీద ఇక్కడికి వచ్చి మరి మళ్ళీ నన్ను ఆశీర్వదించడం కోసం అలాగే ఈరోజు వీర గారు కానీ అలాగే మన సర్పంచ్ గారు సత్య గారు కానీ ధనరాజు కానీ ఇంకా ఉన్న నాయకులు అందరూ ఒక ఆధ్వర్యంలో ఇవాళ భారీ ఎత్తున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మీ అందరినీ కూడా మరి స్వాగతం పలుకుతున్నాను ఆహ్వానిస్తూ ఉన్నాను ముఖ్యంగా ఒక శుభ పరిణామం అదేమిటంటే నేను కూడా మొన్ననే మా యొక్క సతీమణి గారికి ముక్కుంటే తిరుపతి వెళ్ళి ప్రతి ముట్టుకి బొట్టు రాసి బొట్లు పెట్టి దర్శనం చేసుకుని అలా రాత్రి రెండు గంటలకు వచ్చాను ఉదయమే మీ అందరూ ఆడబుల్చినంతా కూడా మరి ఇంత చక్కగా మగవారు మొత్తం కుటుంబ కుటుంబ సమేతంగా మీ అందరూ వచ్చి సుమారు ఐదు వందల మంది ఈరోజు మళ్ళీ మరి పడుగువాంగ్ నుంచి మరి మా ఇంటికి వచ్చి మా నట్టింట్లో ఉండి మరి ఒక పండగ వాతావరణం నాకు తీసుకొచ్చారు ఇవాళ మీ అందరికీ మాటిస్తూ ఉన్నాను ఏదైతే మన నాయకులు మీరు చెప్పారో మీకున్నటువంటి బాధలు ఇప్పటివరకు కొన్ని చేసాం మీరు చూశారు ఎట్లాంటి వాటి ఎట్లాంటి వాటిలో మీకు ఎటువంటి అవకాశాలు ఇచ్చావో మీరు చూశారు అట్లాంటివి ఇంకా రాని వాళ్ళు ఎవరైతే వాళ్ళ లిస్టులన్నీ కూడా ఇస్తే దాని అన్ని కూడా దగ్గర పెట్టుకుని తప్పనిసరిగా మీ బడుల వాళ్ళనికే రుణం తీసుకుంటారని చెప్పి ఇవాళ మా ఇంటి దగ్గర మాటిస్తూ ఉన్నాను ఎవరు ఎవరు కంగారు పూడిపోతున్న పని లేదు ఒక రోజు ఇటు అవుతుందేమో కానీ అందరికీ పదిహేడు వ్యాపారం అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మన కార్యక్రమం చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను మరి ఈ రోజే కాదు మొన్న కూడా కొంతమంది ఇదే రకంగా మీ గ్రామం నుంచి వచ్చి జాయిన్ అవడం ఈ రోజున మళ్ళీ మీరు వచ్చి జాయిన్ అవ్వడం అలాగే మరి ఏదైతే మరి ఈ కార్యక్రమం అయిన తర్వాత మీ అందరూ ఒకసారి నాకు సెంటిమెంట్ అంచేతే లోపల కూర్చుని కొంచెం టిఫిన్ చేసి టీలు తాగిన తర్వాత మరి రవికులు కూడా ఏదైతే ఆడపడుచుకి ఇస్తారో పుట్టింటి వాళ్ళు ఇచ్చిన విధంగా మీ కూడా పసుపు కుంకుమ అలాగే ఏదైతే మరి ఆ యొక్క రవికి కూడా ఉందో దాన్ని కూడా ఇచ్చిన తర్వాత మీ అందరూ టిఫిన్లు చేసి అప్పుడు బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళాలని అలాగే వచ్చే పది రోజుల్లో ఆశ్రమ మీటింగ్ పెడుతున్నాం బహుశా మీ అందరూ కూడా ఆశ్రమ మీటింగ్లో ఉంటారు నాకు ఈ టైం యుద్ధం తేప్ తెలియలేదు భోజనాలు ప్రమాచుకుందాం కాబట్టి ఆశ్రమ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి మళ్ళీ భోజనాలు చేసి వెళ్ళాలని అలాగే రేపు రాబోయేటువంటి కాలంలో మరి ఈరోజు ఇచ్చేటువంటి సంక్షేమం అందుకుంటున్న సంక్షేమం మన గొంతు దిగి అభిమానం ప్రజల్లో పొల్లుకో అభిమానం ప్రజల్లో పొంగితే ఈ రకంగా ఉంటుంది గతంలో ఎనడు లేని విధంగా ఇవాళ మరి సంక్షేమ కార్యక్రమాలు మన ఇంట్లో మన అకౌంట్లో బ్యాంక్ అకౌంట్లోకి వస్తూ ఉన్నాయి ఒక్కసారి ఎలక్షన్లు అయిపోతే మళ్ళీ ఎవరు చూసేవాళ్ళు ఉండరు కానీ ఇచ్చేటువంటి చేతులు నరుక్కుంటే పాలిచ్చేటువంటి ఆవునో ఆవుని మన కషాయి వారికి అబ్బెప్తే ఎంత తప్పో అలాగే ఐదు సంవత్సరాలు మరి ప్రతి ఇంటికి అన్ని కార్యక్రమాలు చేసాం ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి మీ దాంట్లో పాపం ఇంకా నన్ను మీరు మీరు వెనక మీరు కొంతమంది మో ఉంది వెనుకున్న వెనక్కున్నా మా నాయకులు వెనక వారికి చెప్పండి లాస్ ఇవ్వండి అన్నీ దగ్గర పెట్టుకుని అందరికీ న్యాయం చేసే విధంగా మీ ఇంట్లో మీ అన్నయ్య తమ్ముడో అయితే ఎలా మీకు బాధ్యత పడతాడో మీ పట్ల అదే రకమైన బాధ్యతని ఇవాళ నేను కూడా తీసుకుంటానని చెప్పి సందర్భంగా మీ అందరికీ శుభ సందర్భంలో మాటిస్తూ మరి ఒకసారి మీ అందరూ మరి లోపల ఉండి అందరూ కూడా మరి టిఫిన్ చేసి టీలు తాగి మరి రవికులు గుడ్లు అలాగే ప్రసాదం అందరూ ఇబ్బంది పడకలా మత మతంలో ఎవరు ఉంటే కొంత ఇబ్బంది పడకల్లా తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రసాదం కూడా తీసుకుని మరి వెళ్ళాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుతూ మరి కార్యక్రమాలు భుజస్కంధాలపై వేసుకున్న రాజుగారి కానీ అలాగే సత్యబాబు గారు ఇంకా ఉన్నటువంటి నాయన ధనరాజు కానీ ఇంకా ఇతర నాయకులు అదే మా మాజీ గారు ప్రెసిడెంట్ గారు కానీ ఇంకా వచ్చిన నాయకులు కానీ అలాగే నామే నమ్మకంతో వచ్చినటువంటి కార్యకర్తలు కానీ అందరికీ మాటిస్తూ ఉన్నాను తప్పనిసరిగా మీ బాగోగులు బాధ్యత నాది ఆల్రెడీ మీకు అక్కడ ఊరు మరి వరదస్తో కొట్టిపోయే పరిస్థితుల్లో ఉంటే దానికి ఆల్రెడీ నలభై కోట్లు పెట్టి అక్కడ ఆల్రెడీ మీరు అడ్డుకట్టేయించే కార్యక్రమం చేస్తున్నాం మీ అందరికీ తెలిసిందే రాబోయేటువంటి కాలంలో మరింత ఇంకా సుమారు వంద కోట్ల పైన పడుతుంది దాన్ని కూడా జగన్మోట దృష్టిలో పెట్టాను దాన్ని కూడా శాంక్షన్ చేసి మీ బడువాళ్ళకి మాత్రం ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా మరి మనవి చేస్తూ మరి ఇలాంటి కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మాకు తెలియజేస్తూ మరి ఈ రకంగా ఇంటికి వచ్చి